హాయ్ అండి, నమస్తే. నేను మీ Vanitha. Welcome back to my channel Vanithala vantillu. అందరూ ఎలా ఉన్నారండి? నేను బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు healthy and tasty pan cakes అయితే చూపించబోతున్నాను. అది కూడా బనానా ప్యాన్ కేక్స్ అనమాట. ఇవి చిన్నపిల్లలకైనా పెద్ద పెద్దవాళ్ళకైనా చాలా బాగా నచ్చుతాయండి. మీరు ఒకసారి కనుక ట్రై చేశారంటే మళ్ళీ మళ్ళీ తినాలి అనిపించేంత టేస్ట్గా ఉంటాయి. ఎలా చేసుకోవాలి ఏంటి అనేది మీరు ఇప్పుడు ఈ వీడియోలో చూసేయండి. ముందుగా నేను ఇక్కడ రెండు బనానా తీసుకున్నాను. ఇవి బాగా పండినవి అనమాట. అలాగే వాటితో పాటు రెండు కోడిగుడ్లు తీసుకున్నాను. ఇప్పుడు ఈ బనానాని ఇట్లాగా ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ముందుగా కట్ చేసి పెట్టుకున్న అరటిపండు ముక్కలు వేసుకోవాలి. అలాగే ఇందులోకే మనం గుడ్లు అనేవి పగలగొట్టుకోవాలి. వైటు ఎల్లో రెండు వేసుకోవాలండి. ఈ విధంగా రెండు కోడిగుడ్లను కొట్టేసుకొని మీకు ఇష్టమైతే ఇంకొక కోడిగుడ్డు కూడా యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ రెండు మాత్రమే వేశాను. ఇప్పుడు ఇందులోకి ఒక మూడు స్పూన్ల వరకు పంచదార యాడ్ చేస్తున్నారు. మీరు పంచదార అక్కర్లేదు అనుకుంటే బెల్లమైనా వేసుకోండి. అలాగే చిటికెడంతా సోడా ఉప్పు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. అప్పుడు పేస్ట్ లాగా వస్తుందన్నమాట. ఇందులోకి ఒక మూడు స్పూన్లు గోధుమ పిండి యాడ్ చేశాను. యాడ్ చేసేసి ఈ విధంగా మిక్సీ పడితే బ్యాటర్ అనేది ఈ విధంగా వస్తుందండి. చూసారా ఎంత బాగా వచ్చిందో, ఉండలు లేకుండా ఈ విధంగా రావాలన్నమాట. ఇప్పుడు ఈ బ్యాటర్ని పక్కన పెట్టేసి ముందుగా స్టవ్ మీద దోశ పెనం పెట్టుకొని హీట్ అయ్యాక ఇట్లా గరిటతో పిండిని ఈ విధంగా వేసేసి కొంచెం అట్లా తిప్పినట్టు అనండి, సరిపోతుంది. లేదు మాకు మందంగా కావాలి అనుకుంటే గరిటతో ఇలాగ పోసేసేయండి, అప్పుడు బాగా వస్తాయి మందంగా. నేను ఫస్ట్ వేసాను కదా, అందుకని కొంచెం పల్చగా వేసాను. ఈ విధంగా పోసేసి దాని మీద మూత పెట్టేసి ఉడికించుకోవాలి. ఒక టూ మినిట్స్ అట్లా ఉంచితే సిమ్లో పెట్టేసి ఉడికిపోతుంది. చూసారా బబుల్స్ వచ్చేసి ఎంత బాగుందో. ఇంకా దీన్ని మనము టర్న్ చేసుకోవాలి. ఈ విధంగా అయితే వస్తాయండి ప్యాన్ కేక్స్, చాలా సాఫ్ట్గా ఉన్నాయి. ఇంకా మిగిలిన పిండిని కూడా ఈ విధంగా వేసేసుకోవాలి. నేను ఇక్కడ చిన్న చిన్నవి దోశ పెనమంతా వేస్తున్నాను. అంటే ఎన్ని పడతాయో అన్ని వేసుకుంటున్నాను. చిన్న చిన్నవి కాబట్టి నాకైతే ఒక నాలుగు వరకు పట్టాయి. లేదు పెద్దవే ఒకటొకటి వేసుకుంటామంటే అది మీ ఇష్టం, ఎలా అయినా వేసుకోండి. నేను ఇక్కడ చిన్న చిన్నవి ఈ విధంగా అయితే వేసుకున్నాను. ఇవి మనము అసలుకి ఎంత సాఫ్ట్గా వస్తాయి అంటే చాలా అంటే చాలా సాఫ్ట్గా వస్తాయండి. మనం మనము స్పాంజ్ కేక్ అని తింటాం కదా, అలా ఉన్నాయన్నమాట తినేటప్పుడు టేస్ట్ చాలా అంటే చాలా బాగున్నాయి. తప్పకుండా ట్రై చేయండి. పిల్లలకైనా పెద్దలకైనా బాగా నచ్చుతాయి. చూసారా బబుల్స్ వచ్చేసి ఎంత సాఫ్ట్గా వస్తాయో. ఈ విధంగా బబుల్స్ వచ్చాయంటే ఈ కేక్స్ ఈ ప్యాన్ కేక్స్ అనేవి చాలా సాఫ్ట్గా వస్తాయని అర్థం అండి. ఇంకా ఒక సైడ్ కాలాక మరొక వైపు టర్న్ చేసుకున్నాం అనుకోండి, ప్యాన్ కేక్స్ అయితే రెడీ అయిపోతాయండి.
ఇంట్లో ఈ విధంగా బనానా కానీ కేక్ ఎగ్స్ ఉన్నప్పుడు ఈ విధంగా ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఈ వీడియో చూసి. ఇప్పుడు ఒక్కోటి ఒక్కోటిగా ఈ విధంగా అయితే ప్లేట్లోకి తీసుకున్నాను అనమాట. ఇప్పుడు వీటిని కొంచెం డెకరేట్ చేద్దాం. ముందుగా ప్యాన్ కేక్స్ అన్నీ ఒకదాని మీద ఒకటి ఈ విధంగా పెట్టుకొని మనము దీంట్లోకి నంచుకొని తినడానికి ఇట్లా ఈ విధంగా హనీ కనుక యాడ్ చేసుకొని తింటే టేస్ట్కి టేస్ట్, అలాగే హెల్తీ కూడా. నేను ఇక్కడ పైనుంచి డ్రాప్ చేస్తున్నాను హనీని. ఈ తేనెని ఈ విధంగా వేసుకొని మనం అద్దుకొని తింటే అసలుకి టేస్ట్ అయితే వేరే లెవెల్ ఉందన్నమాట. నేనే మొత్తం తినేసాను, నాకు అంత బాగా నచ్చాయి అనమాట. ఫస్ట్ టైం ట్రై చేశాను, చాలా బాగా వచ్చింది. ఇంకా వీటిని ఏం చేశానంటే నేను చాకుతో చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. కట్ చేసుకొని ఒక్కొక్క పీస్ తీసుకొని తింటున్నాను. మీరు మామూలుగైనా తినొచ్చు, వీడియో కోసం కదా ఈ విధంగా చేశాను అనమాట. ఇంకా ఈ విధంగా ముక్కలు కట్ చేసుకుంటే చూడండి ఎంత సాఫ్ట్గా వచ్చాయో. మీకు ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా ఒత్తి, ఇదిగోండి ఎంత సాఫ్ట్గా వచ్చాయి. టేస్ట్ కూడా చాలా బాగుందండి, చాలా మెత్తగా స్పాంజీ లాగా ఉన్నాయి. ఎవరైనా ఫస్ట్ టైం ట్రై చేస్తుంటే తప్పకుండా ట్రై చేయండి. ఒక చిన్న రిక్వెస్ట్, నా వీడియోని కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఈ వీడియోని లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఈ నా ఛానల్లో చాలా వంట అంటే వంటకు సంబంధించిన వీడియోలు చాలా ఉన్నాయండి. మీకు ఏమైనా రెసిపీస్ కావాలంటే చూడండి. తప్పకుండా నా వీడియోని లైక్ చేయండి. Thank you for watching.